ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శివకృష్ణ లలిత వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే రామ్ ఇంటికి వస్తాడు. ఏంటి ఎప్పుడు వచ్చారు అని చెప్తే ఇందాకే బాబు అని చెప్పి శివకృష్ణ అంటే ఏంటి అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు శివకృష్ణ ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు బాబు, మీకు తప్పితే అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా రామ్ అప్పుడు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అనగానే ఇంకా డ్యాన్స్ పోటీ గురించి బాబు అని చెప్పి ఇంకా లలితాదేవి అంటుంది. ఇంకా అప్పుడు రామ్ భలే వారే, దాని గురించి నాకెందుకు తెలీదు అని చెప్పి రామ్ అనగానే ఇంకా శివకృష్ణ లలిత ఒక్కసారిగా షాక్ అవుతారు. సీత సరదాగా ప్రీతి ఉషలతో పోటీ పడుతుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ సరదా పోటీ కాదు బాబు, జీవితాలను తలకిందులు చేసే పోటీ. ఇంకా అప్పుడు లలిత మీకు పోటీ గురించే తెలుసు బాబు, పందెం గురించి తెలీదు అని చెప్పగానే ఇంకా రామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా శివకృష్ణ అప్పుడు సీత పోటీలో ఓడిపోతే శాశ్వతంగా విల్లు విడిచి వెళ్ళిపోవాలంట, మీతో శాశ్వతంగా పెళ్లి బంధం తెంచుకోవాలంట అని చెప్పగానే ఇంకా రామ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.